తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, ఇక్కడ వచ్చిన నాయకులు అందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ చూస్తే ఈ ఊరు ఉత్సాహం ఎంతో బాగుంది. మీరందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. ఈరోజు పెద్ద ఆయన వీరారెడ్డి ఆశయాల కోసం, విజయమ్మ గారి ఆశీస్సులతో, మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వచ్చాం. పల్లె పల్లె పాదయాత్రలో రైతన్న కష్టాలు, యువకుల కష్టాలు, ఇక్కడ పడే ప్రజల ఇబ్బందులు ఎన్నో తెలుసుకున్నా. మీ అందరికీ దగ్గరయ్యేదానికి ఈ పాదయాత్ర మీకోసం చేస్తుండే. ఈరోజు మీ ఊరికి వస్తుంటే ఇక్కడున్న సమస్యలు, రోడ్డు, ఇక్కడున్న గ్రామ ప్రజలందరూ ఇక్కడ నీరి సమస్య ఉంది, వాటర్ ప్లాంట్ కావాలని అడిగితే ఇక్కడున్న దాతలందరూ, ఇక్కడ సహకరించిన నాయకులు, దాతలు, మన రామచంద్రారెడ్డి అన్న అందరు కలిసి ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ పెట్టాలని మీ కోరిక మేరకు ఈరోజు ఈ పాదయాత్ర భాగంగా ఈ ప్లాంట్ ఓపెన్ చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అందుకే నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, ఈరోజు మీ అందరికీ ఒకటి కోరుతున్నా. ఈరోజు ఈ కుటుంబం మీ ముందుకు వచ్చి సాయం అడుగుతుంది. ఈరోజు ఇక్కడ నిలబెట్టుకున్న అభ్యర్థి ఉన్నాడు. అభ్యర్థి పేరు బొజ్జా రోసన్న. తెలుగుదేశం పార్టీ నిలబెట్టుకున్న అభ్యర్థి బొజ్జా రోసన్న గారికి మీరందరూ మా ఇద్దరిని ఆశీర్వదించి సైకిల్ గుర్తుకు ఓటేసి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని నేను కోరుకుంటున్నా. అందుకే మీ అందరికి ఒకటే కోరిక, మీకు మీ ఊరికి ఇక్కడ అట్లూరు మండలంలో ఉన్న ఎన్నో కష్టాలు ఉన్నాయి, భూ సమస్యలు ఉన్నాయి, భూమి ఆక్రమిస్తున్నారు, శ్మశాన వాటికలు ఆక్రమిస్తున్నారు, దానికి దారులు లేవు. ఈరోజు అట్లూరుకి ఈ రోజు వరకు నీళ్లు తెలుగుగంగా ప్రాజెక్ట్ రాలేదు. మనం ఈరోజు గమనికగా ఇక్కడ ఉన్న రైతన్నలందరూ ఈరోజు పరిశ్రమ లేదు, నిరుద్యోగంతో యువకులు ఇబ్బంది పడుతూ వలసలు పడి ఎక్కడికంటే అక్కడ పోవాల్సి వస్తుంది. ఈ కష్టం మీరు గుర్తించండి. ఈ వైసీపీ నాయకులు మీకు ఏం చేయలేదనేదే మీ అందరు గుర్తించాలా. అందుకే మిమ్మల్ని అందరూ ఒకటే కోరుతున్నాం, ఈ వైసీపీకి ఇచ్చిన మెజార్టీ తిప్పి కొట్టండి. నేను చరిత్ర తిరగరాస్తాను మీ అందరికీ, మీతో పాటు నిల్చోబెట్టి. ఈడున్న యువకులందరూ నా అన్నదమ్ములతో సమానం, ఎవరు వేరు కాదు, మీరే మా బలం అండ్ బాధ్యత. అందుకే మీ అందరికి ఒకటే హామీ ఇస్తున్నా, మీకు ఇదే పంచాయతీకి మళ్ళీ వస్తాం. పాదయాత్ర కాదు, మీతో పాటు కలిసి చేస్తాం, మెజార్టీతో తిప్పి కొట్టే మీ అందరికీ నిరూపిస్తాం బద్వేలు ప్రజలకి అని చెప్తున్నాను నేను. ఇక్కడ వచ్చిన పాదయాత్రకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు. ముందుకు నడుద్దాం. ధన్యవాదాలు. జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే మన ఓటు. సైకో పోవాలి, సైకో పోవాలి. జై తెలుగుదేశం.